ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. శ్రీకృష్ణదేవరాయల వద్దకు ఓ వర్తకుడు వచ్చాడు. పండ్లు ఫలాలను కానుకగా తెచ్చిన అతడు, ప్రభు, నేనొక వర్తకుణ్ణి. నా దగ్గర మేలిమి జాతికి చెందిన అశ్వాలు దాదాపు వెయ్యి దాకా ఉన్నాయి. అవి గాలి కంటే వేగంగా పరిగెడతాయి. అలుపు ఎరగకుండా ఎంత దూరమైనా సరే పరుగులు తీస్తాయి అంటూ చెప్పుకుపోయాడు. ఆహా, అలాగా అంటూ రాయలవారు అనేసరికి, అవును ప్రభు, ఇలాంటి అశ్వాలు మీ ఏలుబడిలో ఉంటే మీకు నాకు గౌరవం. కాబట్టి వీటిని మీరు కొనుగోలు చెయ్యండి అని విన్నవించుకున్నాడు ఆ వర్తకుడు. సరే, అలాగే వర్తకుడా, ఇదిగో ఈ ఐదు వేల బంగారు నాణాలను తీసుకో, వెంటనే నీ దగ్గరుండే అశ్వాలను నాకు తెచ్చి ఇవ్వు అన్నారు రాయలవారు. అయితే సభలో ఈ తతంగాన్నంతా చూస్తున్న తెనాలి రామలింగడికి ఏమాత్రం నచ్చలేదు. రాయలవారిని ఈ విషయంలో ఎలాగైనా సరే ఆపాలని నిర్ణయించుకున్నాడు. మరుసటి రోజు రాయలవారు విహారానికి తోటలోకి వచ్చి అక్కడే ఓ మూలను కూర్చుని ఏదో పట్టిక రాస్తున్న రామలింగడిని చూశారు. ఏంటి రామలింగ, ఇక్కడ ఏం చేస్తున్నావు? ఏదో రాస్తున్నట్టున్నావే అంటూ ప్రశ్నించారు. మరేం లేదు ప్రభు, మన రాజ్యంలో ఉండే మూర్ఖుల జాబితాను రాస్తున్నా అంటూ పట్టిక చూపించాడు. చాలా కుతూహలంతో ఆ పట్టికను తీసుకున్న రాయలవారు మొదటిగా తన పేరే ఉండడం చూసి కంగుతిన్నారు. ఏంటి రామలింగ, నేను మూర్ఖుణ్ణా అన్నాడు కోపంగా. క్షమించండి ప్రభు, ముక్కు మొహం తెలియని వాడు వచ్చి వర్తకుండని చెప్పాడు. దాన్ని మీరు నమ్మడమే కాకుండా ఐదు వేల బంగారు నాణాలు అప్పచెప్పేశారు. కాబట్టి నా దృష్టిలో మీరు మూర్ఖులే అన్నాడు రామలింగడు. రాయలవారు మౌనంగా ఉండటాన్ని చూసిన రామలింగడు మళ్లీ మాట్లాడుతూ, అంత డబ్బును తీసుకున్న ఏ వ్యక్తి తిరిగిరాడు, అశ్వాలు కూడా ఇవ్వడు అన్నాడు. రాయలవారు కాసేపు ఆలోచించిన మీదట ఇలా అన్నారు. నిజమే రామలింగ, అతడు ఎవరో ఏంటో తెలుసుకోలేదు. అది సరే గాని అతడు తిరిగి వస్తే అప్పుడేం చేస్తావు అంటూ ప్రశ్నించాడు. అప్పుడు ఈ జాబితాలోంచి మీ పేరు కొట్టేసి వాడి పేరు రాస్తాన్లే అన్నాడు రామలింగడు. రామలింగడి మాటలను అర్థం చేసుకున్న రాయలవారు నవ్వేశారు. శ్రీమాత్రే నమః.